హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నేను సగ్గుబియ్యంతో వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో చూడాలి. ముందు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, నా వీడియోస్ ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీ ఫోన్కి వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ బటన్ వస్తుంది, దాని మీద కూడా క్లిక్ చేసేయండి. ఆల్ అని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక వన్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఆ సగ్గుబియ్యంని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మెత్తగా కాదు, బరకగా పట్టుకున్నాను. మెత్తగా కూడా పట్టుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా నేనైతే కొంచెం బరకగా పట్టుకున్నాను అనమాట, గరుకు గరుకుగా. అందులో ఒక త్రీ కప్స్ వాటర్ పోసి పక్కన పెట్టాను. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో త్రీ కప్స్ వాటర్ పోసేసి అవి మరగపెడుతున్నాను అనమాట. వేడి చేస్తున్నాను. కొంచెం వేడయ్యే వేడైన తర్వాత ఇవి మనము మిక్సీకి వేసుకున్నాం కదా, అది కలిపేయాలి. ఆ తర్వాత కొంచెం దాంట్లో సాల్ట్ యాడ్ యాడ్ చేసుకున్నాను. మనము అదే ఇందాక నేను వాటర్ వేడి చేస్తున్నాను కదా, త్రీ కప్స్ వాటర్ పోసుకొని అందులో సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. సరిపడినంత సాల్టే యాడ్ చేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. వడియాలు తినడానికి అసలు బాగోవు ఎక్కువైతే, కొంచెం కసంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత నేను ఫస్ట్ మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదా, అందులో వాటర్ వేసి ఒక త్రీ అండ్ హాఫ్ కప్స్ దాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను అనమాట. పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఎసరులో పోసేసుకుంటున్నాను అనమాట. కాగపెట్టుకున్నాను కదా ఎసరు, అందులో వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో జీలకర్ర అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మీ ఇష్టం అనమాట. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే స్పైసీగా తింటాను కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ అలాగే జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి, చిల్లీ ఫ్లేక్స్ అనేది మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. ఇష్టమైతే వేసుకోవచ్చు చిల్లీ ఫ్లేక్స్, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మేమైతే స్పైసీగా తింటాము, సో నేను ఇంకా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ చిల్లీ ఫ్లేక్స్ ఎలా చేసానంటే ఎండుమిర్చి ఉంటుంది కదా, దాన్ని బాగా మిక్సీ పట్టుకొని కొంచెం పట్టుకున్నాను అనమాట. అది బాగా పౌడర్లా కాకుండా కొంచెం అలా గరుకుగా పట్టుకున్నాను, అది చిల్లీ ఫ్లేక్స్ అనమాట. ఇందులో వేసేసాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసాను అనమాట. ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేయడం నేను ఇంటి దగ్గర మా అమ్మ చేసేది ఇంకా ఇలాగా, సో మా అమ్మ దగ్గర చూసి చేశాను, అది గుర్తుపెట్టుకొని చేశాను అనమాట. మా అమ్మ ఇంకా బియ్య పిండితో కూడా చేస్తుంది వడియాలు, ఈసారి ట్రై చేస్తున్నా అవి కూడా. ఫైనల్గా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించుకుంటాను ఉడికించుకున్నాను గ్యాస్ మీద.
ఇంకా రెడీ అయిపోయింది. నేను చూపించాను కదా కన్సిస్టెన్సీ, అలా రావాలన్నమాట. అది ఒక టెన్ మినిట్స్ కలుపుకుంటూ ఫ్యాన్ కింద ఆర్ ఆరబెట్టుకున్నాను అనమాట. వేడిగా ఉన్నప్పుడు వడియాలు వేయకూడదు, పలచగా అయిపోతాయి. సో దాన్ని ఆర్పుకో ఆరబెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆరిన తర్వాత వేసామంటే వడియాలు బాగా కొంచెం తిక్కుగా వస్తాయి అన్నమాట. ఇంకా అలాగే ఫ్యాన్ కింద పెట్టేయకుండా ఫ్యాన్ కింద పెట్టేసామంటే తిప్పకుండా ఏమైద్దంటే పైన ఇలా అలా అయిపోయిద్ది అనమాట, పైన కొంచెం గడ్డలాగా. సో దాన్ని కా తిప్పుకుంటూ ఆరబెట్టుకున్నాను, బాగా ఆరిపోయింది అనమాట. చూపిస్తాను నేను మీకు కన్సిస్టెన్సీ. ఇంకా పైకి వచ్చేసాను, ఇంటి మీద మిద్దె మీదకి వచ్చేసాను ఆరపెడదామని. ఒక చున్నీ పరుచుకొని ఆ క్లాత్ అనేది పక్కకు పోకుండా పక్కన బాటిల్స్ అవి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడైతే వడియాలు వేస్తున్నాను అనమాట ఎండబెట్టడానికి. నాకు తెలిసి ఇది వన్ డేలో ఆరిపోతాయి, సమ్మర్ కదా, ఎండలు బాగానే వస్తున్నాయి కదా. మార్నింగ్ టెన్కి వేస్తే ఈవినింగ్ ఫైవ్ సిక్స్ కల్లా నాకు తెలిసి పూర్తిగా ఎండిపోతాయి. ఒకవేళ ఏదైనా కొంచెం ఎండలేదంటే ఇంకా నెక్స్ట్ డే కూడా ఎండ పెట్టుకున్నామంటే సరిపోయిద్ది. ఫైనల్గా అయితే ఇవి వేసేస్తున్నాను వడియాలు. ఈ వడియాలు ఏంటంటే నాకు బాగా వైట్గా రాలేదు, ఎందుకంటే నేను ఇందులో చిల్లీ ఫ్లేక్స్ వేసాను కదా, కొంచెం ఎక్కువగానే వేసాను స్పైసీగా ఉండాలని చెప్పేసి. అందుకని కొంచెం రెడ్గా అనిపిస్తున్నాయి అన్నమాట ఈ వడియాలు. ఇంకా ఎండితే ఎలా ఉంటాయో చూడాలి. ఫైనల్గా అయితే వేసేస్తున్నాను వడియాలు. కొంచెం ఆరింది కదా, పర్లేదు బాగానే వస్తుంది. పలచగా వేసుంటే బాగా వెడల్పుగా అయిపోయి పలచగా అయిపోయేది. ఈ వడియాలు అయితే పప్పు చారు లేదంటే చారు అలా చేసుకున్నప్పుడు రైస్లో నంజుకొని తినటానికి అయితే బాగుంటుంది. పప్పు చారుతో చారుతోటి చాలా బాగుంటుంది. మా అమ్మ కూడా ఇంతకుముందు ఇలాగ చేసేదన్నమాట ఇంటి దగ్గర. సో నేను అది గుర్తుపెట్టుకొని ఇప్పుడైతే చేశాను. పర్లేదు బాగానే వచ్చింది నాకైతే. కొంచెం క్వాంటిటీ తక్కువగానే చేశాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, బాగా వస్తుందో రాదనని. ఒకవేళ బాగా రాకపోతే వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి తక్కువగానే చేశాను అనమాట. బాగానే వచ్చింది. ఇంక ఈసారి ఎక్కువగా చేస్తాను. ఈసారి చేసినప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా అంటే ఈసారి అయితే బియ్య పిండితో ట్రై చేస్తాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా అయితే అయిపోయింది. ఎండ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, చూడండి అసలు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. చూడండి నా ఫేస్ మీద అయితే చెమటలు కారిపోతున్నాయి. కొంచెం ఎండకు వెళ్తే ఎంత చెమటలు వచ్చేసాయో చూడండి. ఇంకా పొలం పనులకి వెళ్ళే వాళ్ళు ఇంకా ఎంత కష్టమో మరి అసలు ఇంకా చెప్పలేము. నాకైతే గొంతు కూడా ఎండిపోయిందనమాట. వెళ్ళి త్వరగా వాటర్ తాగేయాలి. ఇంకా ఫాస్ట్గా వచ్చేసాను ఇంట్లోకి. ఫస్ట్ వెళ్ళి వాటర్ తాగేయాలి.